టాలీవుడ్ లో ఒక మెరుపు మెరిసి బాలీవుడ్ ని కుదిపేస్తున్న హీరోయిన్ కియారా అద్వానీ ఇప్పుడు చరణ్ తో కలిసి కోలీవుడ్ మీద కూడా దండెత్తుతోంది. ప్రెజెంట్ వరుస హిట్లతో బాలీవుడ్ ని ఊపేస్తోంది, అలానే కవిస్తోంది. ఫైనల్ గా పాన్ ఇండియా లెవెల్లో లక్కీ లేడీగా ఫోకస్ అవుతోంది.
కైరా అద్వానీ ఏం చేసినా నడుస్తోంది, ఏ మూవీ చేసినా హిట్ అవుతోంది. ఎటు చూసినా ఆఫర్లు, ఏ భాష అయినా వరుస విజయాలు. ఇది భూల్ భూలయ్య 2తో హిట్టు మెటెక్కిన ఖైరా అద్వానీ జోరు. భూల్ భూలయ్య హిట్ తో పాటు jug jug Jio pre release business 150 కోట్లు వచ్చాయనేసరికి ఖైరా లక్కీ లేడీ అనేస్తున్నారు. నార్త్ సౌత్ అంతటా తనకి లక్కీ లేడీ బిరుదిచ్చేశారు. భూల్ భూలయ్య 2కి ముందే షేర్ షా మూవీ చేసింది ఖైరా అద్వానీ. అది కూడా బ్లాక్ బస్టర్ గా నిలిచింది. హిందీలో కమర్షియల్ మూవీ చేసినా, ప్రయోగాత్మక చిత్రం చేసినా ఖైరాకు మాత్రం కాలం కలిసిస్తూనే ఉంది. ఇందుకి జవానీ అంటూ గతంలో ఖైరా చేసిన ప్రయోగం కూడా 50% ప్రాఫిట్స్ వచ్చాయి. తెలుగులో భరతను నేను అంటూ హిట్ సొంతం చేసుకుంది. అటు బాలీవుడ్ ఇటు టాలీవుడ్ లో జైత్రయాత్ర చేస్తూనే ఉంది. ఇప్పుడు కోలీవుడ్ లో అడుగు పెడుతోంది. శంకర్ మేకింగ్ లో రామ్ చరణ్ తో కలిసి పాన్ ఇండియా మూవీ చేస్తోంది ఖైరా అద్వానీ. అలానే తమిళ స్టార్ విజయ్ దళపతితో కూడా జోడీ కొడుతోంది. దేశవ్యాప్తంగా హిట్లు ఆఫర్లతో దూసుకుపోతోంది.